వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. వంకాయ టమాట బెండకాయ కలిసి ఎలా వండాలో వీడియో చూపెడతా. ముందుగానే వంకాయలను కోసి ఉప్పు నీళ్ళు నానేసుకున్నాం. టమాటా కడిగి చిన్న చిన్నగా, బెండకాయ, కొత్తిమీర, మెంతి, పుదీనా, కళ్యామాకు, ఉల్లిగడ్డలు అన్నీ రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచులు పెట్టినాం. అందులో రెండు చెంచాలు నూనె పోసుకున్నాం. ఒక చెంచాడు పోపెత్తులు, కళ్యామాకు వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు వేయాలి, ఉల్లిగడ్డలు వేసుకోవాలి, పుదీనా, కొత్తిమీర, మెంతి మొత్తం కలుపుకోవాలి. అల్లం వెల్లిపాయ వేసుకోవాలి, చెంచాడంత పసుపు వేయాలి, అర చెంచాడు ఇంగేయాలి. మొత్తం ఇలా కలుపుకోవాలి. వంకాయలు వేసుకోవాలి. ఇది ఒకసారి ఇలా కలుపుకోవాలి. టమాటా వేసుకోవాలి, బెండకాయ వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలపాలి. ఒక చెంచాడు కారపొడి, తగినంత దొడ్డుప్పు, మొత్తం కలపాలి. ఇలా కలిపి ఇరవై నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి చిన్న మంట మీద. కూర రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. టమాటా వంకాయ బెండకాయ కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంతో కానీ చపాతోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది.